ఏ బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి, బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి, బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. ప్రతి ఇంటిలో ప్రగతి దీపం వెలిగించుటనే ప్రథమ లక్ష్యమన్నాడు ప్రశాంత్ రెడ్డి. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్చంగా కదిలిండు పేదల తలరాత. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్చంగా కదిలిండు పేదల తలరాత. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కేసీఆర్ ఆశయాల అడుగులేసెను, సంక్షేమ పథకాలను అమలు చేసెను, బాల్కొండ అభివృద్ధి ధ్యేయమన్నడు, నాయకుడై నడిపించగా కదులుతున్నాడు. బాల్కొండ అభివృద్ధి ధ్యేయమన్నడు, నాయకుడై నడిపించగా కదులుతున్నాడు. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కోట్ల నిధులు బాల్కొండకు తెచ్చెను అభివృద్ధి ఫలాలు అందించెను అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలినాడు ప్రశాంత్ రెడ్డన్న. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలినాడు ప్రశాంత్ రెడ్డి.
వేల్పూర్ గ్రామాని కోసం ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియంలో వుడెన్ ఫ్లోరింగు అట్లనే సీలింగ్ రిపేర్ కోసం మంజూరు చేసినాం. అట్లనే ఒక school building, high school school building దాదాపు మొత్తం ఒక కోటి రూపాయలతో చేపించినాక కూడా ఇంకా కొన్ని రూమ్లు ప్లాస్టింగ్లు అవి కావాల్సి ఉండే, కొద్దిగా వర్క్ పెండింగ్ ఉన్నది అని అంటే దానికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి, అయితే తర్వాత ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ కూడా కావాలంటే మన ఊరు మన బడిలో పెట్టినాం. మన ఊరు మన బడిలో పెడితే ఈ మూడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు వాళ్ళు తీసుకున్న పాలసీలో గత ప్రభుత్వం మంజూరు చేసి ఏవైతే పనులు మొదలు కాలేవో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయండి అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చాలా అన్ని గ్రామాల్లో కూడా ఇట్లనే ఎన్నోసార్లు అసెంబ్లీలో మొత్తుకున్నా, అట్లా చేయకండి దయచేసి, మేము మంజూరు చేసిన ప్రజల కోసమే, ఒక టీఆర్ఎస్ పార్టీ ఓటర్లే ఉండరు దాంట్లో. ఇవాళ స్కూల్ కోసం చేసినామంటే మొత్తం గ్రామం కోసం చేసినాం, అది స్టేడియం కోసం చేసినామంటే మొత్తం గ్రామంలో ఉన్న యువకుల కోసం చేసినాం. ఒక గుడి కోసం చేస్తే ఆ గ్రామంలో ఉన్న గుడి అందరు కూడా గుడికి పోతారు, దాంట్లో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు, బీజేపీ పార్టీల వాళ్ళు ఉంటారు. అట్లా ఒక ప్రభుత్వం మంజూరు చేసినా మీరు క్యాన్సిల్ చేయొద్దు అని అంటే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నేను ఏవైతే వివిధ కుల సంఘాలకు, గుడులకు, మసీదులకు, చర్చిలకు, స్కూళ్ళకు మంజూరు చేసినామో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసినారు. చాలా బాధేసింది. నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని అడిగినా, ఆర్థిక మంత్రి గారిని అడిగినా, అందరినీ అడిగినా కానీ లాభం లేకుండా పోయింది. నా రోదన అరణ్య రోదనగానే మిగిలిపోయింది. చివరికి వేల్పూర్లో కూడా స్కూల్ బిల్డింగ్లకు ఇస్తే స్కూల్ బిల్డింగ్లు కూడా క్యాన్సిల్ చేసిర్రు అంటే బాధేసింది బాగా. ఆ సందర్భంలో నాకు జోగులపల్లి సంతోష్ కుమార్ గారు చాలా దగ్గర మిత్రుడు, పార్టీలో కలిసి పనిచేస్తాం, దినంలో పది గంటలు మేము కలిసే ఉంటాం. ఒకరోజు ఇట్లా నేను బాధపడతా ఉన్నా, కళ్ళకు నీళ్ళు తెచ్చుకొని, మరింత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది ప్రభుత్వం, ఈ అందరు ఉంటారు కదా, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు కదా, నేను మంజూరు చేసిన దాంట్లో మెల్లమెల్లగానే కానీ దాన్ని కొనసాగించాలి, ముందుకు పోవాలి, ఇట్లా చేస్తున్నదని నేను కొద్దిగా బాధపడుతూ కళ్ళకు నీళ్ళు తెచ్చుకుంటే, అన్నాను అట్లా బాధపడకు. చివరికి నేను అన్న ఆయనతో నాకు సొంత గ్రామంలో కూడా ఇట్లా చేసినారు, క్యాన్సిల్ చేసినారు. నాకు ఒక్క రెండు మూడు పనులే మిగిలిపోయి ఉండే మా వేల్పూర్ గ్రామంలో. అన్ని పనులు చేసి పెట్టిన నేను వేల్పూర్లో, ఇక రెండు మూడు పనులు మిగిలిపోయి ఏమన్నా చేయలేకపోతే నేను అసంతృప్తి నాకు మిగిలిపోయి ఉన్నది అని అంటే, అన్న నువ్వు బాధపడకు, నా దగ్గర కొద్దిగా డబ్బు ఉన్నది, నీకు ఇస్తాను, వేల్పూర్లో మీరు పెట్టండి అని చెప్పి ఆయన నాకు అభయం ఇచ్చి, నీ బర్త్డే పద్నాలుగో తారీఖు నాడు ఉన్నదిగా, ఒక రెండు రోజుల మొదలే నీకు నేను ఆర్డర్ ఇప్పించి ఏర్పాటు చేస్తాను, నీ బర్త్డే రోజు, నీ పుట్టినరోజు నాడు మీ వేల్పూర్ గ్రామస్తులకు అది అందజేయు అని చెప్పి ఆయన కోరడం జరిగింది. నేను ఈ సందర్భంగా జౌన్పల్లి సంతోష్ కుమార్ గారికి మన వేల్పూర్ గ్రామ ప్రజల పక్షాన, నా పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లనే ఇంకొకటి, నాకు మొన్న ఎలక్షన్లలో నేను పెద్దమ్మ గుడి కాడికి పోయి ఆడనే కొబ్బరికాయ కొట్టి నా ప్రచారం స్టార్ట్ చేస్తుంటే ఒక ఆయన మెల్లగా చెవిలో చెప్తున్నాడు, మాకు జర సంఘభవనం ఇవ్వకపోతే అని. నేను నా మనసులో ఏంటంటే, చాలా ఇచ్చినాం కదా, గుడికి ఇచ్చినాము, అక్కడ ఉన్న ఫం రోడ్డు, అక్కడ ఉన్న ఇంకొక షెడ్డు, ఒక హాల్ కూడా, కమ్యూనిటీ హాల్ కూడా, ఈ కమ్యూనిటీ హాల్ మీకు ఇచ్చింది మీరు ఈడ గుడికాడ కట్టుకుంటారు కదా, నేనేం చేయాలి అని నేను అన్నా. ఏదో ఊరోడివి కదా నేను ఇస్తామేమో అని మాకు ఆశ ఉండే కానీ ఇవ్వకపోతుంది అని కొద్దిగా బాధ. అప్పటికే అయిపోయింది, నా చేయలేం లేదు అప్పటికి. సరే సంతోష్ గారు కొద్దిగా డబ్బు ఉంది అనగానే మరి ఇంకొకటి కూడా నాకు కావాలి, మా వేల్పూర్లో మా ముదిరాజ్ సంఘం వాళ్ళు అన్ని కులాల సంఘభవనం ఊర్లో కట్టుకున్నారు, వీళ్ళేమో గుడికాడ కట్టుకుని ఇప్పుడు మళ్ళీ నన్ను అడుగుతున్నారు. అంటే పర్వాలేదు వాళ్ళకి ఇవ్వాలి కదా, కొద్దిగా ఇవ్వండి అన్నా అని అంటే మనకు కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు అని ఇవ్వడం జరిగింది. మీ పక్షాన కూడా, ముదిరాజ్ సంఘ సభ్యుల పక్షాన కూడా సంతోష్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లనే వాళ్ళు క్యాన్సిల్ చేసిన దాంట్లో ఇంకొకటి రెండు లక్షల రూపాయల ఈ మసీదులో వాళ్ళు బాత్రూమ్లు కావాలని అంటే రెండు లక్షల రూపాయలు మంజూరు చేసి అది కూడా క్యాన్సిల్ చేసి అది కూడా ఆయన అడిగి తీసుకోవడం జరిగింది. అట్లనే క్రిస్టియన్లది ఒక రెండు ఉండే, ఒక చర్చ్ ఒకటి ఉండే. అయితే ఎంపీ లాడ్స్లో చర్చులు పెట్టడానికి వీల్లేదు, చర్చులు గుడులు పెట్టడానికి వీల్లేదు అన్నారు. అయితే వాళ్ళ ఒక గ్రేవ్ యార్డ్ ఒక దానికి కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు. ఆ రెండు అడిగారు వాళ్ళు క్రిస్టియన్స్, రెండు క్యాన్సిల్ చేసి ఇక చర్చ్ ఎట్లనే పెట్టరాదంటున్నారు కదా అని గ్రేవ్ యార్డ్ కన్నా ఇవ్వండి అని అంటే దానికి కూడా ఐదు లక్షలు నాలుగు లక్షలు ఎంతో, ఇట్లా మొత్తం కోటి కోటి తొంభై మూడు లక్షల రూపాయలు మన వేల్పూర్ గ్రామానికి జోగినపల్లి సంతోష్ కుమార్ గారు ఇచ్చినారు. అట్లే ఇంకొకటి చెప్పుడు మర్చిపోయినా, మన ఊరు మన బడిలో ప్రైమరీ స్కూల్ కావాలన్నారు, అది మన ఊరు మన బడిలో పెట్టించిన. ఆ మన ఊరు మన బడి స్కీమ్ని కూడా ఇప్పుడు ఎత్తేస్తున్నారు, అది అయ్యేటట్లేదు. కాబట్టి ఇక ఇప్పటికే మనం ఆ స్కూల్లో కోటి రూపాయల దాకా పెట్టి అన్ని కొత్త రూమ్లు కట్టుకున్నాం. ఇక ప్రైమరీ స్కూల్ కూడా కట్టిస్తే నా పని అయిపోతుంది, నా రుణం తీరిపోతుంది అని అనుకున్న వేల్పూర్కు వీళ్ళు పెట్టిన దాన్ని క్యాన్సిల్ చేసి అట్లా ఆయన ఎంపీ గారిని అడిగితే దానికి కూడా కోటి మూడు లక్షల రూపాయలు ప్రైమరీ స్కూల్కి ఏడు రూమ్లు కట్టుకుంటారు, అది కూడా ఇవాళ మంజూరు చేసుకున్నాం. ఇట్లా అంటే నేను ఊహించింది ఇది. ఇక నేను బాగా బాధతోటి ఉంటే ఇక నేనేం చేయలేనేమో, ఈ ప్రభుత్వం నన్ను ఏమైనా చేయనిస్తుందా లేదా, నన్నైతే గెలిపించినారు మీరు కానీ ప్రభుత్వంకి రాలే, ప్రభుత్వం రాని నేను ఏం చేయలేని పరిస్థితి ఉన్నది, ఈ బాధ ఉండిపోతుందా నాకు ఇట్లనే మనసులా, ఊరికి చేయకపోతే నేను బాధ ఉండిపోతుందా అని అనుకున్నా. కానీ భగవంతుడి దయతోటి, సంతోష్ కుమార్ గారి దయతోటి ఇవాళ వారు రాజ్యసభ సభ్యులు, ఎంపీ, ఇవాళ మన గ్రామంలో అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. తొందరలోనే ఆ పనులు మొదలు కావాలి. ఇక దీన్ని ఎవరు క్యాన్సిల్ చేయలేరు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు, దీన్ని క్యాన్సిల్ చేసే అధికారం లేదు. ఇది parliament member LADS, M P LADS కాబట్టి ఇవి క్యాన్సిల్ కావు. కాబట్టి ఇట్లా చేసుకున్నాం. మీ అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. వేల్పూర్ గ్రామం గ్రామస్తులు బాగుండాలని, ఎల్లప్పుడూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇచ్చిన ఈ బలం ఏదైతే మొన్న ఎన్నికల్లో వేల్పూర్ గ్రామం నుంచి నాకు రెండు వేల పైచిలకు మెజార్టీ ఇచ్చినారు. నాకు వచ్చిన ఐదు వేల మెజార్టీలో రెండు వేల పైచిలకు మెజార్టీ మన గ్రామంలో. మీరు ఇచ్చిన ఈ ధైర్యంతోనే నేను ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఉన్నా. కాబట్టి ఎన్ని ఎంత చేసినా వేల్పూర్ గ్రామం రుణం తీర్చుకోలేము. కాబట్టి ఇక్కడ పుట్టిన బిడ్డగా నా కనీస బాధ్యతగా, నా ధర్మంగా ఇవాళ సంతోష్ కుమార్ గారి సహాయంతో ఇవన్నీ చేసుకోవడం జరిగింది. మీ అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు.